హాయ్ నమస్తే అండి, welcome to MD వారి వంటలు. ఈరోజు నేను నారింజకాయలతోటి పులిహోర చేస్తున్నాను. దానికోసం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకొని వీటిని అయితే రసం తీసుకొని పెట్టుకోవాలి. దీనికోసం నేను 3 గ్లాసుల రైస్ అయితే వండి పెట్టుకున్నానండి. మరొక పొయ్యి మీద పోపు రెడీ చేసుకుంటున్నాను. ఈ రసం అయితే ఎక్కువగానే పడుతుంది. పోపు కోసం నేను జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, అందులో అదేవిధంగా పోపు ఫ్రై అయ్యాక అందులోనే పసుపు కూడా యాడ్ చేసి వేసుకున్నాను. మరి కొంచెం పల్లీలు, గ్రీన్ చిల్లీ, కొంచెం ఇంగువ, వీటిని కూడా యాడ్ చేసేసుకోండి. ఇందులోనే మన రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ టు MD వారి వంటలు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక మనం తీసి పెట్టుకున్నాం కదా రసం, రసం కూడా యాడ్ చేసేసి బాగా కలిపేసుకోవాలి. ఆ బౌల్ మొత్తం రసం పట్టిందండి నాకైతే. కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.